నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. Movva Srinivas యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం అండి. సో మా ఛానల్ ద్వారా డిసిప్లిన్డ్గా, కమర్షియల్ కాకుండా ప్రజలకు ఏది ఉపయోగమో అది అందించే ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ సైంటిఫిక్ ఛానల్కి మీకు స్వాగతం. సో ఇవాళ మనం మాట్లాడే, నేను కార్డియాలజిస్ట్ని. సో ఇవాళ మనం మాట్లాడేది కార్డియాలజీ పరంగా మాట్లాడదాం. ఏంటి, స్టెంట్లు వేస్తున్నారు డాక్టర్లు, కార్డియాలజిస్టులు. ఇప్పుడు ఆ స్టెంట్లు కొంతకాలం తర్వాత బ్లాక్ అయిపోయాయని చెప్తున్నారు. స్టెంట్ వేసాం మేము, దీనికి అంత ఖర్చు పెట్టాం, ఇదంతా అయిన తర్వాత నా పూర్తిగా నా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అనుకుందాం. కానీ కొంతకాలం తర్వాత, కొన్నేళ్ల తర్వాత మీ స్టెంట్ బ్లాక్ అయింది, మళ్ళీ యాంజియోగ్రామ్ చేయాలి ఇట్లా చెప్తున్నారు, మళ్ళీ యాంజియోగ్రామ్ కావాలంటున్నారు అని చెప్పేసి నాకు చాలామంది ఫోన్లు చేస్తుంటారు, ఈ ప్రాబ్లంతో వస్తూ ఉంటారు. సో స్టెంట్ వేసిన తర్వాత అది ఎందుకు ఫెయిల్ అవుతుంది అనేటటువంటి అంశాన్ని ఇవాళ మనం పరిశీలిద్దాం. సో ఈ స్టెంట్ ఫెయిల్ అవ్వడానికి గల కారణాల్లో ముఖ్యంగా ఆ టైం ముఖ్యం. అంటే స్టెంట్ వేసిన తర్వాత ఈ ప్రాబ్లం, అంటే గుండెకు సంబంధించినటువంటి ప్రాబ్లం ఒక వారం రోజుల్లో వస్తే కారణం ఏం కావచ్చు, లేకపోతే నెల రోజుల్లో వస్తే కారణం ఏం కావచ్చు, సంవత్సరం తర్వాత వస్తే ప్రాబ్లం ఏం కావచ్చు. జనరల్గా స్టెంట్ ఎందుకు వేస్తారు? హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత కానివ్వండి, హార్ట్ అటాక్ రాకుండా గుండెలో గుండెకి సంబంధించిన నొప్పి కానీ అలాంటివి వచ్చినప్పుడు ఆ రక్తనాళం బ్లాక్ అవ్వడం వల్ల, దాని కారణాలు బ్లాక్ అవ్వడం, గుండెకి సంబంధిత రక్తనాళం బ్లాక్ అయితే బ్లాక్ని క్లీన్ చేసి ఎక్కడ బ్లాక్ ఉందో అక్కడ మళ్ళీ తిరిగి ఆ బ్లాక్ రాకుండా ఉండడానికి ఒక స్ప్రింగ్ పెడతారు, దాన్ని స్టెంట్ అంటారు. ఈ స్టెంటు మళ్ళీ బ్లాక్ అయింది అనుకోండి, అప్పుడు మొదటి వారం పది రోజుల లోపల ప్రాబ్లం వచ్చే అవకాశం ఉన్నది. అంటే స్టెంటులో మళ్ళీ బ్లాక్ వచ్చినట్లయితే వేసిన స్టెంట్ సరిగ్గా పనిచేయక వెంటనే దాంట్లో రక్తం గడ్డ రావడం, మళ్ళీ యూజువల్ రక్తం గడ్డ వల్ల వస్తుంది, కొలెస్ట్రాల్ క్లీన్ చేసేసారు కాబట్టి. సో స్టెంట్ ఇమీడియట్గా ప్రాబ్లం వస్తే ఒక వారం రోజుల్లో వస్తుంది, ప్రొసీజర్లో ప్రాబ్లం వచ్చినట్టుగా ఉన్నట్లయితే. సో స్టెంట్ ఒక వారం రోజుల్లో వస్తే దాని ప్రొసీజరల్ ప్రాబ్లం అనుకోవాలి, దాంట్లో రక్తం గడ్డగట్టింది అని అనుకోవాలి. ఇది చాలా కామన్గా జరుగుతూ ఉంటుంది. సో దీనికి కారణం చాలా చోట్ల ఏమవుతుందంటే మనం ప్రొసీజర్ చేసినప్పుడు ప్రొసీజర్లో ప్రాబ్లమ్స్ రావచ్చు, లేకపోతే నెక్స్ట్ కారణం ఏంటంటే ఇంటికి వెళ్ళంగానే పేషెంట్ అమాయకత్వం వలనో, సరిగా డాక్టర్ చెప్పింది వీళ్ళకి అర్థం కాకపోవటం వలనో, డాక్టర్ వీళ్ళకి మందులు ఎలా వేసుకోవాలని ఎక్స్ప్లెయిన్ చెయ్యకపోవడం వలనో మందులు ఆపివేయడం జరుగుతూ ఉంటుంది. సో మొదటి వారం రోజులు ఏదైనా స్టెంట్ వల్ల ప్రాబ్లం రావచ్చు. నెల రోజుల తర్వాత, వారం రోజుల నుంచి నెల రోజుల వరకు ఇది అటు ఇటుగా ఉంటుంది. మొదటి నెల రోజుల తర్వాత కనుక స్టెంట్ రిలేటెడ్ ప్రాబ్లం వచ్చినట్లయితే కూడా మెయిన్ కారణం స్టెంట్లో రక్తం గడ్డ కట్టడము, అంటే మందులు సరిగ్గా వేసుకో వేసుకోకపోవడము. దానికి కారణాలు ఇందాక మనం చెప్పాం. సో ఒకసారి స్టెంట్ అంటూ అయిన తర్వాత ఈ మందులు ఎక్కువైపోయాయి, ఈ మందులు ఎట్లా వేసుకోవడమో నాకు సరిగ్గా తెలియదు, నాకు చదువు రాదు, మా ఇంట్లో మందులు తెచ్చేవాళ్ళు లేరు, మా అబ్బాయికి చెప్పా, మా అమ్మాయికి చెప్పా, వాళ్ళు బిజీగా ఉన్నారు, మందులు తేవడం కుదరలేదు, సో నాకు డబ్బులు లేవు, ఇట్లాంటి ఏ కారణం చేతైనా సరే, ఇవన్నీ వ్యాలిడ్ కారణాలు కావచ్చు, కానీ ఇట్లాంటి ఏ కారణం చేతైనా సరే స్టెంట్ సంబంధించి రక్తం గడ్డ కట్టకుండా ఉండేటటువంటి మందులు ఆపివేస్తే, మీ అమాయకత్వం వల్ల కానివ్వండి, ఇంక ఏ కారణం చేతైనా సరే మందులు ఆపితే స్టెంట్ బ్లాక్ అవుతుంది. రెండు, హార్ట్ అటాక్ రావడం తథ్యము. సో దానికి కారణాలు చెప్పే క్వశ్చనే లేదు. మళ్ళీ స్టెంట్ బ్లాక్ అయితే హార్ట్ అటాక్ వస్తుంది, ప్రాణాపాయం వస్తుంది. ఎందువల్ల? మొదటిసారి ప్రాబ్లం వస్తేనే స్టెంట్ వేశారు, ఆల్రెడీ గుండె బలహీనంగా ఉంటుంది, ఈ స్టెంట్ బ్లాక్ అయితే ఉన్నది కాస్త ఇంకా తగ్గుతుంది, ప్రాణం మీద తెచ్చుకుంటారు మీరు. సో కారణాలు చెప్పడానికి లేదు. మందు ఎట్లా వేసుకోవాలి, గుండెకి సంబంధించిన మందులు ఏ మందులు ఏ టైంకి వేసుకోవాలని తెలుసుకుని తీరాలి. మీకు తెలియకపోతే డాక్టర్ని అడగండి, లేదా దగ్గరున్న మందుల షాప్ వాళ్ళని అడగండి, లేదా దగ్గర దగ్గర ఇంటి దగ్గర ఉన్న డాక్టర్ని అడగండి. ప్రతి డిశ్చార్జ్ సమరీలో ఈ ట్యాబ్లెట్ ఈ టైంకి ఇన్నిసార్లు వేసుకోవాలని తప్పనిసరిగా రాసి ఉంటుంది. మందులు మీకు తెలియకపోతే పొద్దున్న మందులు, మధ్యాహ్నం మందులు, రాత్రి మందులు అని విడివిడిగా వేరే ప్యాకెట్లో పెట్టుకుని ఆ టైం మందులు వేసుకోవడం అనేది చాలా చాలా ముఖ్యం. రెండవది, ఇప్పుడు స్టెంట్ వేయడానికి బ్లాక్, ఆ బ్లాక్ ఎందుకు వచ్చింది? రక్తంలో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండడం వల్ల. కొలెస్ట్రాల్ ఎందుకు ఎక్కువ వచ్చింది? షుగర్ ఎక్కువగా ఉండడం వల్ల. సో స్టెంట్తో పాటుగా స్టెంట్కి సంబంధించిన గుండెకి సంబంధించిన మందులతో పాటు షుగర్కి, బీపీకి సంబంధించిన మందులు కూడా ఇస్తారు. షుగర్ మందులు కూడా కంటిన్యూస్గా వేసుకోవాలి, షుగర్ పరీక్షలు చేయించుకోవాలి. షుగర్ ఎక్కువ ఉందనుకోండి, షుగర్ వల్లనే కదా మనకి బ్లాక్ వచ్చింది. సో బేసికలీ షుగర్ ఉంది, షుగర్ కొలెస్ట్రాల్గా మారింది, కొలెస్ట్రాల్ గుండెలో ఉంటే దాన్ని క్లీన్ చేశారు. సో మరి దాని బేసిక్ ప్రాబ్లం షుగర్ కదా. సో షుగరు కొలెస్ట్రాల్ మళ్ళీ కనుక కంట్రోల్ చేసుకోకపోతే ఉన్న స్టెంట్ మళ్ళీ బ్లాక్ అవుతుంది. సో షుగర్ కంట్రోల్లో ఉందా, కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉందా అనేది మనం నిరంతరం పరీక్ష చేసుకుని ఆ మందులు తీసుకుంటూ కంట్రోల్లో ఉందని మళ్ళీ మనం పరీక్షలు చేసి చూసుకోకపోతే మీరు ఎన్ని స్టెంట్లు వేయించుకున్నా, బైపాసులు చేయించుకున్నా మళ్ళీ బ్లాక్ అవడం తథ్యం. ఎందుకు? ఆ రక్తంలో పోయేది పాత రక్తమే కదా. మీరు కొత్తగా స్టెంట్ వేయించుకోవచ్చు, దానిలో పోయే రక్తంలో కొలెస్ట్రాల్ షుగర్ అలాగే ఉంటే అది కూడా బ్లాక్ అవుతుంది కదా. ఇకపోతే ఇందాక చెప్పినట్టుగా మందులు ఆపేయటం ప్రధాన కారణం. సో కారణాలు ఏం చెప్పినట్టుగా నాకు చదువు రాదు, ఈ లేకపోతే నాకు మందులు తెచ్చేవాళ్ళు లేరు, ఇట్లాంటి కారణాలు కావచ్చు. మూడోది విసుగు, ఇన్ని మందులు ఎంత వాడి వాడి నేను విసిగిపోయా, సో ఇంక నేను మందులు వేసుకోను. ఇలా చేసి మందులు ఆపేశారు అనుకోండి, మీరు సఫరంగా మీకే కదా చేత. ఇప్పుడు ఈ మీకు మానసిక నీరసం కాకుండా ఇప్పుడు గుండె ప్రాబ్లం తెచ్చుకుంటున్నారు కొత్తగా. ఇప్పుడు హాస్పిటల్ అడ్మిట్ అయితే మీరు మీకే కాకుండా మీ చుట్టుపక్కల కూడా భారం అయిపోవట్లా. ఇప్పుడు ప్రాణం పోతే గొడవ లేదు, కానీ ఐసీయూలో అడ్మిట్ అయ్యి మళ్ళీ లక్షల లక్షలు గుమ్మరించాలంటే మీతో మీకే కాదు, మీ చుట్టుపక్కల వాళ్ళకి కూడా డబ్బులు, తర్వాత ఎఫర్ట్, వాళ్ళందరూ మీ చుట్టూ తిరగాలి హాస్పిటల్ చుట్టూ, ఇంతమందిని కష్టపెడుతున్నారు కదా.
మీ గురించి కాకపోయినా మీకు వైరాగ్యం వచ్చినా పక్కన వాళ్ళని ఇబ్బంది పెట్టడం అంత సబబు కాదు. సో మీరు మీ Health కాపాడుకుంటే మీరు పక్కన వాళ్ళకి భారం కాకుండా వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా ఉంటారు. సో మీ ఆరోగ్యం మీరు కాపాడుకోవడానికి మీరు మందులు వేసుకోవాలి, పక్కన వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి మీరు మందులు వేసుకోవాలి. సో ఇది మినిమం మనం ఇచ్చేటటువంటి పక్కన వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా ఉండాలని చేయాల్సిన పని. సో గుండె మందులు ఆపకుండా వేసుకోవాలి, ప్రతి నెల షుగర్ పరీక్ష చేసుకోవాలి, ఆరు నెలలకు ఒకసారి కొలెస్ట్రాల్ పరీక్ష చేసుకోవాలి. అప్పుడు వేసిన స్టెంట్ జీవితాంతం పదిలంగా ఉంటుంది. స్టెంట్ వేస్తే దాని లైఫ్ ఎంత అని అడుగుతారు. దాని లైఫ్ మీరు ఎంత లైఫ్ ఇస్తే దానికి అంత లైఫ్, దాన్ని మీరు కాపాడుకోగలిగితే జీవితాంతం చక్కగా పనిచేస్తుంది. సో స్టెంట్ బ్లాక్ అయిందో నాకు ఎలా తెలుస్తుందండి? ఇవన్నీ మీరు చెప్పేంత బాగానే ఉంది. సో ఏదైతే మీకు స్టెంట్ వేయకముందు సిమ్టమ్స్ ఉన్నాయో, నడిస్తే ఆయాసం రావడం, నడిస్తే ఛాతీలు పట్టినట్టు ఉండడం, నడుస్తుంటే గ్యాస్ ప్రాబ్లం లాగా రావడం, నడుస్తుంటే దవడ నొప్పి రావడం, ఇదంతా లేకపోయినా షుగర్ అన్న వాళ్ళకి ఎస్పెషల్లీ సడన్గా నీరసం రావడం, ఇట్లాంటివన్నీ ఉన్నట్లయితే స్టెంట్లో మళ్ళీ ప్రాబ్లం వచ్చినట్టుగా అనుమానించాల్సిన అవసరం ఉంది. సో మీరు చేయాల్సింది వెంటనే దగ్గర ఉన్నటువంటి డాక్టర్ దగ్గరికి పోయి కనీసం ఈసీజీ తీయించుకోవడం. ఆ ఈసీజీని మీ కార్డియాలజిస్ట్కి పంపి చూపించగలిగితే మంచిదే, కనీసం వాట్సాప్లో పంపి దీనికి ఏమన్నా ఇబ్బందికరంగా ఉన్నట్టుగా అనిపిస్తోందా అన్నట్టుగా మీరు వెంటనే మీరు దాన్ని చూపించుకోవడం అనేది అవసరం. లేదనుకోండి ఈ స్టెంట్ బ్లాక్ అయిపోయి మళ్ళీ ఎమర్జెన్సీకి పోవాల్సినటువంటి అవసరం మనకి పడకూడదు కాబట్టి. సో ఒకవేళ స్టెంట్ బ్లాక్ అయితే మళ్ళీ ఏం చేయాలి? ఒక స్టెంటో రెండు స్టెంట్లు అయితే ఆ స్టెంట్ని డాక్టర్ మళ్ళీ క్లీన్ చేస్తారు. దాన్ని క్లీన్ చేసి దాన్ని బెలూన్తో క్లీన్ చేసి, ఈ రోజుల్లో మందు పూసినటువంటి బెలూన్లు ఉన్నాయి, ఆ బెలూన్తో క్లీన్ చేసినట్లయితే స్టెంట్ చక్కగా క్లీన్ అయిపోతుంది. కానీ ఇది స్టెంట్ బ్లాకు ఇప్పుడు ఈ మనకు వచ్చినటువంటి ఈ పైన చెప్తున్న కారణాల వల్ల బ్లాకు సంవత్సరం తర్వాత రెండు సంవత్సరాల తర్వాత వస్తే ఏమవుతుందంటే అది మరీ గట్టిగా అయిపోతుంది. గట్టిగా అయిపోతే డాక్టర్కి అది క్లీన్ చేయడం కూడా కష్టమే. ఒక్కొక్కసారి ఆపరేషన్ కూడా పోవాల్సినటువంటి అవసరం పడుతుంది. సో ఆపరేషన్ వద్దనుకునే మనం స్టెంట్కి వెళ్ళాం. సో ఈ స్టెంట్ బ్లాక్ అయితే మళ్ళీ ఆపరేషన్ చేయాల్సుకో చేయించుకోవాల్సిన అవసరం మనకి రాకూడదు. వస్తే అఫ్కోర్స్ తప్పనిసరి పరిస్థితిలో ఆపరేషన్ కూడా చేయించుకోవాల్సిన అవసరం రావచ్చుగాక. సో ఇదండి స్టెంట్లు బ్లాక్ అవ్వడానికి కారణాలు ఏమిటి, సో దాన్ని ఎలా తెలుసుకోవాలి, ఒకవేళ స్టెంట్ మరీ బ్లాక్ అయితే మనం ట్రీట్మెంట్ తీసుకోవాల్సినటువంటి పద్ధతులు ఏంటి, వీటి గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. సో సుమారుగా ఈ కారణాలే బైపాస్ తర్వాత కూడా ఉంటాయి. ఎందుకంటే రక్తనాళాలు బ్లాక్ అవుతాయి స్టెంట్ తర్వాత అయినా బైపాస్ తర్వాత అయినా. మనం స్టెంట్ గురించి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసాం కానీ ఇదే కారణాలు బైపాస్ అయిన తర్వాత కూడా ఉంటాయి. సో స్టెంట్ అయినా బైపాస్ అయిన తర్వాత అయినా ఈ జాగ్రత్తలు మీరు తీసుకున్నట్లయితే మనం మనకు జరిగిన ప్రొసీజర్ని బైపాస్ అయినా స్టెంట్ అయినా జీవితాంతం మళ్ళీ ఆ దుస్థితి రాకుండా మనం దూరంగా ఉంటూ మన ఆరోగ్యం మనం కాపాడుకోవచ్చు. నమస్కారం.